Hello friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎలాంటి పిండి పట్టే పని లేకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఇలా గోధుమ రవ్వతో గుంత పొంగనాలను ఒకసారి ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటాయండి. ప్రాసెస్ కూడా చాలా సింపుల్. గోధుమ రవ్వతో ఈ గుంత పొంగనాలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. వీడియోనైతే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మరి ఈ గుంత పొంగనాలు వీడియో చూసే ముందు వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామండి. దానికోసం నేను ఇక్కడ స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుంటున్నాను. ప్యాన్లోకి ఒక కప్పు అయితే గోధుమ రవ్వ వేసుకుంటున్నానండి. ఈ గోధుమ రవ్వ కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇక్కడ కొంచెం లావుగా ఉన్న గోధుమ రవ్వని తీసుకున్నాను. మీరు సన్నగా ఉన్న గోధుమ రవ్వనైనా వాడచ్చండి. దీన్నే బన్సీ రవ్వ అని కూడా అంటారు. ఇది ఫ్రై అయిన తర్వాత పక్కన ఒక బౌల్లోకి అయితే తీసుకున్నానండి. ఇప్పుడు మనం ఏ కప్తో అయితే గోధుమ రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు అయితే అటుకులు తీసుకున్నానండి. దొడ్డు అటుకులండి, లావుగా ఉంటాయి కదా, ఆ అటుకులు తీసుకుని వాటిని కూడా ఫ్రై చేసుకొని ఇలా బౌల్లోకి వేసేసుకున్నాను. ఇప్పుడు ఈ రెండింటిని ఒకసారి మిక్స్ చేసుకున్నానండి కలిసే విధంగా. ఇప్పుడు మనం ఏ కప్తో అయితే అటుకులు ఇంకా గోధుమ రవ్వ తీసుకున్నామో అదే కప్తో ఒక 2.5 కప్పుల మజ్జిగ వేసుకుంటున్నానండి. ఇక్కడ నేను పుల్లటి మజ్జిగ వాడుతున్నాను. కొంచెం పులిసిన మజ్జిగ అయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. 2 కప్పులు వేసుకొని ఇంకొక సగం మజ్జిగ అయితే వేసుకున్నానండి. దీన్ని కలిపేసుకొని మూత పెట్టి ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు నాననివ్వాలండి. 15 నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. మొత్తం రవ్వ అంతా కూడా మజ్జిగనైతే అబ్జర్వ్ చేసుకుందండి. ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ చేసుకోవాలండి. మిక్సీ చేసేటప్పుడు ఎటువంటి వాటరు వేయాల్సిన అవసరం లేదండి. ఓన్లీ రవ్వ ఇంకా అటుకులు నానింది కదండి మజ్జిగలో, ఆ వాటర్ కంటెంటే మనకి సరిపోతుంది. దీన్ని మిక్సీ చేసేసుకుంటే సరిపోతుందండి. మరీ మెత్తగా మిక్సీ చేసుకోకండి. ఆఫ్ ఆన్ మోడ్లో ఒక 2-3 సార్లు మిక్సీ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా కొంచెం బరుకు బరుకుగా ఉన్నట్టుగా మిక్సీ చేసుకొని దాన్ని అయితే ఇప్పుడు నేను ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నానండి. ఇందాక మనం రవ్వ నానబెట్టిన గిన్నెలోకే తీసుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లో కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్లు వాటర్ వేసి దాన్ని బాగా మిక్స్ చేసుకొని ఆ వాటర్ని అయితే వేసుకున్నానండి. ఒక పెద్ద ఆనియన్ కట్ చేసి అందులో హాఫ్ ఆనియన్ అండ్ అలానే ఒక 2 పచ్చిమిర్చి ముక్కల్లా కట్ చేసుకొని వేసుకున్నానండి. వీటిని కలిపేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఇందాక ఏదైతే ఫ్రై చేసామో ఆ ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ అయితే మినపప్పు వేసుకున్నానండి. మినపప్పుని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఒక స్పూన్ ఆవాలు అండ్ అలానే కొంచెం జీలకర్ర కూడా వేసుకుంటున్నానండి. ఈ మూడు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఫ్రెష్ కరివేపాకు అయితే కొంచెం వేసుకుంటున్నానండి. కరివేపాకు కూడా కొంచెం లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందాక ఒక పెద్ద ఆనియన్ కట్ చేసుకొని హాఫ్ అయితే దాంట్లో కలుపుకున్నాం కదండి, మిగతా హాఫ్ ఆనియన్ కూడా ఇందులో వేసేసుకొని వీటిని కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఫ్రై చేసేసుకున్నాను. బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని అయితే మనం ఈ ఇందాక మనం మిక్స్ చేసి పెట్టుకున్న గోధుమ రవ్వ మిశ్రమం ఉంది కదండి, దాంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఇందులో మనం ఇప్పుడు వరకు ఎటువంటి సాల్ట్ యాడ్ చేయలేదు. టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకున్నానండి. తర్వాత మంచి కలర్ కోసం కొంచెం పసుపు కూడా వేసుకున్నాను. జీలకర్ర ఆల్రెడీ మనం ఇందాక ఫ్రై చేసేటప్పుడు వేసుకున్నాం కాబట్టి ఇంక వేసుకోలేదు. ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా కలిపేసుకోవాలి. మీరు కావాలి అనుకుంటే ఫ్రై చేసేటప్పుడు అల్లం కూడా వేసుకోవచ్చండి. నేనైతే వేసుకోలేదు. గుంత పొంగనాలకి ఎప్పుడు కూడా ఇలా చిన్న గుటక గరిటె ఉంటుంది కదండి రసం వేసుకునేది, దాంతో అయినా వేసుకోవాలి. లేదంటే నేను ప్లాస్టిక్ది స్పూన్ చూపించాను కదా, దాంతో అయినా కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులో అయితే గుంతల్లో ఆయిల్ వేసుకున్నానండి. ఇలా ఒక బ్రష్తో అయితే మీరు మొత్తం గుంతలన్నీ కూడా తడి చేసుకోవాలండి ఆయిల్తో. నాకు బ్రష్ లేదు కాబట్టి ఇలా స్పూన్తో అయితే నేను మొత్తం స్ప్రెడ్ చేసుకున్నాను. ఇలా గరిటెతో కొంచెం కొంచెం, మీకు పొంగనాలు పెద్దవి కావాలి అనుకుంటే గరిటె నిండా పిండి తీసుకొని వేసుకోండి, లేదు అనుకుంటే చిన్నవి కావాలి అనుకుంటే ఇలా కొంచెం కొంచెం వేసుకోండి. ఈ విధంగా మొత్తం గుంతల్లో అన్నింటిలో కూడా నేను పిండిని అయితే వేసేసుకున్నాను. వేసుకొని మనం అవి కాల్చేటప్పుడు అటు ఇటు పాన్ అయితే అడ్జస్ట్ చేసుకోవాలండి. మధ్యలో హీట్ ఎక్కువ తగిలి అవి బేగా ఫ్రై అయిపోతాయి. చివర్లో అయితే అంత త్వరగా ఫ్రై అవ్వండి. అందుకోసం మొత్తం మనం ప్యాన్ అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకుంటే మొత్తం అంతా కూడా బాగా ఫ్రై అవుతాయండి. ఈ పొంగనాలు అయితే చాలా ఈజీగా మనం తిప్పేసుకోవచ్చండి. మీరు చూస్తున్నారు కదా, స్పూన్తో కొత్త వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ విధంగా టూ సైడ్స్ కూడా బాగా కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే ఈ పొంగనాలన్నీ కూడా తీసుకుంటున్నానండి. వెయిట్ లాస్ డైట్ చేసే వాళ్ళు కూడా ఈ పొంగనాల్ని చాలా ఈజీగా ఇష్టంగా తయారు చేసుకొని తినేయచ్చండి. ఎందుకంటే వెయిట్ పెరిగిపోతామనే భయం ఉండదు. ఆయిల్ తక్కువ వేసుకొని కాల్చేసుకోవచ్చండి. గోధుమ రవ్వ, అటుకులు ఇవన్నీ కూడా మనకి వెయిట్ లాస్కి అయితే ఉపయోగపడతాయి కాబట్టి నిశ్చింతగా మనం తినేయచ్చండి. ఇప్పుడు ఇదే విధంగా మనం మిగతా పిండిని కూడా పొంగనాలు వేసేసుకున్నాను. పొంగనాలు చూసారు కదండి ఎంత టెంప్టింగ్గా ఉన్నాయో, చాలా టేస్టీగా ఉన్నాయండి.
మరి ఈ గుంత పొంగనాల రెసిపీ మీకు ఎలా అనిపించిందో మర్చిపోకుండా కమెంట్స్లో షేర్ చేసుకోండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my channel. Bye bye.